హాయ్ ఫ్రెండ్స్, ఇది మనది మిరప తోట. ఇది మా చెల్లి వాళ్ళది 1 మంత్ తోట అంటే ఇది. దీనికి ఈరోజు పిసికారీ చేస్తున్నాము. ఎందుకంటే ఆకు ముడత వస్తుంది. ఆకు ముడత అనేది రాకుండా ఇదో ఇట్లా వస్తుంది అనమాట. ఆకు ముడత అంటే కనిపిస్తుందా? ఈ ముడత రాకుండా మందు స్ప్రే చేస్తున్నాము. ఈ మధ్య వర్షాలు పడ్డాయి కదా, బాగా ఇట్లా ముడతలు వచ్చాయి, ఆకు ముడతలు. ఇవి పోదానికి స్ప్రే చేస్తున్నాము. చూడండి, కనిపిస్తున్నాయా మీకు? ముడతలు అనేవి క్లారిటీగా చూపిస్తుంది చూడండి. ఇదిగోండి, ఇట్లా వస్తాయి, ఇట్లా వస్తాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, కనిపిస్తుందా చిన్న ఆకు? ఇదిగోండి ఇట్లా. అట్లా వర్షాలు ఇవి ఎక్కువ పది క్లైమేట్ చల్లగా అయినప్పుడు ఇట్లా వస్తాయి. అది ఒక పురుగు వస్తుంది అనమాట, దానివల్ల అలా వస్తాయి. ఇదిగోండి, క్లారిటీ చూపిస్తున్నా ఇంకా మీకు చూడండి ఫ్రెండ్స్. అది అట్లా మొదట అనేది పోవడానికి ఇప్పుడు మేము పిసికారీ చేస్తున్నాము. ఓకేనా, కనిపిస్తుందా? చూడండి, ఇట్లా అయిపోద్ది మొక్క. బాగా తీవ్రమైనప్పుడు ఇట్లా అయిపోతుంది. మామూలుగా ఉన్నప్పుడు అది లైట్ లైట్గా ఉన్నప్పుడు అట్లా ఉంటుంది. అలాగ వదిలేస్తే మొక్క ఇలా అయిపోద్ది. ఇవన్నీ ఒకేసారి వేసిన మొక్కలు. దీని గ్రోత్ చూడండి, బాగుంటుంది. ఇది ప్రాబ్లము ఎక్కువ పడిన మొక్క ఇలా ఉంటుంది, పురుగు ఎక్కువ పడింది ఇది. ఓకేనా? ఈ చెట్టుని చూడండి, మీకు నీట్గా కనిపిస్తుంది. ఆకు మొదట తగిలింది చెట్టు ఇది. గ్రోత్ అయితే వస్తుంది కానీ <clears throat> ఆకులకైతే మొత్తం ఉంది, కనిపిస్తుంది కదా. అది ఇదిగోండి, వీటిని కూడా గమనించండి. ఇవన్నీ ఆకు మొత్తం ప్రాబ్లం ఉందన్నమాట. వీటికి ఇప్పుడు మందు వేస్తున్నాము, పిచికారీ చేస్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మేమైతే ఈ మందు పిచికారీ చేస్తున్నాము ఇప్పుడు. అగ్నిశక్తి అనేసి మీకు ఒక దగ్గర కూర్చొని చూపిస్తాను చూడండి.
ఈ మందు చేస్తున్నాము. అంటే దీంట్లో అగ్ని ఒకటి ప్లస్ శక్తి ఒకటి ఉంటుంది అనమాట. మీకు చూపిస్తాను డబ్బాలు చూడండి. ఇది ఒక మూత, అదొక మూత పోసుకోవాలి. ఇది శక్తి, ఓకేనా? శక్తి. నెక్స్ట్ వచ్చేసి ఇది అగ్ని. ఒక ఎకరంకి ఈ రెండు బాటిల్స్ సరిపోతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక ఎకరంకి ఈ 2 బాటిల్స్ సరిపోతాయి ఫ్రెండ్స్. అగ్ని వచ్చేసి 1 మూత పోసుకోవాలి ఒక ట్యాంకీకి. ఈ శక్తి వచ్చేసి ఒక మూత పోసుకోవాలి, అర్థమైందా? అట్లా ఇది ఒక మూత, అది ఒక మూత పోసుకొని పిసికారి చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకుంటే మొక్కల గ్రోత్ వస్తుందంట. ప్లస్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఆకు ముదట అనేది ఒకటి ఉందో చూసారా, అది పోతుంది అంటున్నారు. అంటే నేను మీకు క్లియర్గా ఎందుకు ఓపెన్ చేసి చూపిస్తున్నా అంటే దాని మీద అగ్ని ప్లస్ శక్తి అని ఉంది కదా దీని మీద, ఇది మొత్తం ఒకటే అనుకుంటారేమోనని అలా చూపిస్తున్నాను క్లారిటీగా మీకు. అగ్ని అంటే ఒక బాటిలు, శక్తి అంటే ఒక బాటిలు, మొత్తం లిక్విడే ఇది, ఓకేనా? ఉంది మొత్తం లిక్విడే. దీన్ని ఏం చేయాలంటే ఈ హాఫ్ లీటర్ బాటిల్ ఉంది కదా, శక్తి ఒకటి అగ్ని ఒకటి, ఈ హాఫ్ లీటర్ బాటిల్స్ మనం ఏదన్నా ఒక డబ్బా లాంటిది, బకెట్ లాంటిది, రెండు బకెట్లు మేమేం చేసామంటే ఫ్రెండ్స్, చూడండి, మేమేం చేసామంటే ఈ బకెట్లో కలుపుకున్నాం ఫ్రెండ్స్. బకెట్లు ఉన్నాయి కదా మన మామూలు ప్లాస్టిక్ బకెట్స్, అగ్ని ఒక దాంట్లో, అంటే రెండు ముందే మనం మిక్స్ చేసి పెట్టుకోకూడదు, పాయిజన్ అయిపోతుంది. అగ్ని ఒక దాంట్లో పోసేసి ఈ బాటిల్ నిండా మళ్ళీ వాటర్ పోసేసి దాంట్లో పెట్టేసాము. మళ్ళీ అట్లాగే శక్తి ఉంది కదా, ఈ శక్తిని కూడా ఒక బాటిల్ ఓపెన్ చేసేసి ఒక బకెట్లో నింపేసుకొని ఈ బకెట్లో దీంట్లో మళ్ళీ ఈ బాటిల్ నిండా, ఎంటీ బాటిల్ నిండా వాటర్ పోసి దాన్ని మళ్ళీ పుష్ చేసి దాంట్లో పోసేసి, తర్వాత వచ్చేసి ఒక్కో ట్యాంకీకి ఇది ఒక మూత, అది ఒక మూత, అంటే 100 ml, 150 ml, 150 ml mix చేసుకున్నాం. 150 ml 150 ml mix చేసుకున్నాం. మేము వీటిని ఎలా వేయాలి అనే దానికి మేము ఒక చిన్న ఇది తయారు చేసుకున్నాము చూడండి. ఇది అన్నమాట డబ్బా. ఈ డబ్బా కొలతగా చేసుకున్నాం మేము. 150 ml ఉంటుంది ఇది. అట్లా 150 or 200 ml ఉంటుంది.
మనం వాటర్ మిక్స్ చేస్తాం కాబట్టి మందు వచ్చేసి 100 ml పడుతుంది. అర్థమైందా? 100 ml మందు 100 ml water కలుస్తాయి కదా ఆ లీటర్ నీళ్ళు కలిపినప్పుడు. అది ఫ్రెండ్స్, అట్లా మాకైతే ఈ ఏరియాలో మాకు అది బాగా వర్క్ అవుతుంది ఫ్రెండ్స్ ఇది దానికి. అందుకనే అందరూ ఇదే యూజ్ చేస్తున్నారు, అందరికీ కొంచెం రికవరీ అవుతున్నాయి. అందుకే మేము కూడా ఇదే మెడిసిన్ యూజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. తర్వాత నేను ఒక 10 డేస్ తర్వాత మళ్ళీ మీకు ఫీడ్బ్యాక్ ఇస్తాను ఎలా ఉంది ఏంటి అనేసి ఈ మందు వాడటం వల్ల. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.